లెనిన్ ఆశయ సాధన కోసం పనిచేద్దామని లెనిన్ 101వ వర్ధంతి సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ వెల్లడించారు. విశ్వ మానవాళికి విముక్తి కోసం పోరాడి రష్యాలో మొట్టమొదటి దోపిడీ లేని కార్మిక రాజ్యాంగాన్ని స్థాపించి మానవ సమాజానికి కొత్త మార్గాన్ని చూపించిన మహనీయుడు ఐవి లెనిన్ అని ఆయన తెలిపారు. లెనిన్ ఆశయాలకు కమ్యూనిస్టు కార్యకర్తలు అంకితమై పనిచేయాలని ఆయన కోరారు.
స్థానిక సుందరయ్య భవన్లో లెనిన్ 101వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. మొదట లెనిన్ చిత్రపటానికి నాయకులు పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా సిపిఎం న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ మాట్లాడారు. ఆనాటి సోవియట్ యూనియన్లో ఉన్న జార్ చక్రవర్తికి వ్యతిరేకంగా కార్మిక రంగంలో అనేక పోరాటాలు నిర్వహించి విప్లవ మార్గాన్ని చేపట్టిన వ్యక్తి లెనిన్ అని కొనియాడారు. ఆయన 60 సంవత్సరాల జీవితకాలంలో ఎక్కువ భాగం జైల్లో, అజ్ఞాతంలో గడిపారని ఆయన తెలియజేశారు. నాడు రష్యాలో వివిధ గ్రూపులుగా ఉన్న కమ్యూనిస్టు పార్టీలను ఏకం చేసి విప్లవ బాటలో నడిపిన వ్యక్తి అన్నారు. కారల్ మార్క్స్ సిద్ధాంతాన్ని మొట్టమొదటిసారిగా ఆచరణలో పెట్టిన వ్యక్తి అని అన్నారు. అందుకోసమే ప్రపంచవ్యాప్తంగా మార్క్సిజం, లెనినిజం అనే నానుడి వచ్చిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్, సిపిఎం జిల్లా నాయకులు గురుశేఖర్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రంగప్ప, అబ్దుల్లా, రాఘవేంద్ర, సిపిఎం నగర నాయకులు సాయిబాబా, సుధాకర్, ప్రభాకర్, యేసు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
సోవియట్ రష్యా అనేది పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం కాదు. పారిశ్రామిక వ్యవస్థ వచ్చి ఉంది, అదే సమయంలో భూస్వామ్య వ్యవస్థ ఇవన్నీ కూడా ఉన్నాయి. అయినా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు బలహీనటువంటి ఉండడం, సామ్రాజ్యవాదం బలహీనంగా ఉండడం, కార్మిక పోరాటాలు చాలా విపరీతంగా పెరగడంతో ఇది అవకాశంగా భావించి ఆడ మొదట విద్యార్థి ఉద్యమం నుంచి పైకి వచ్చినటువంటి ఆయన ఆ తర్వాత కార్మిక నాయకుడిగా ఉంటాడు. అయితే అక్కడ ఉన్నటువంటి జార్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసే సందర్భంలో కమ్యూనిస్ట్ ఉద్యమంలో కూడా చీలికలు వస్తాయి. బోల్షివిక్కులు, మెన్షివిక్కులుగా రెండు చీలికలు వచ్చినప్పుడు బోల్షివిక్ పార్టీకి ఆయన నాయకత్వం వహిస్తాడు. బోల్షివిక్ పార్టీకి నాయకత్వం వహించి 1905లో మొదటి విప్లవం పోరాటం స్టార్ట్ చేస్తాడు. అది విఫలమవుతుంది. విఫలమైన తర్వాతనే ఆయన మళ్ళీ ఎలా చేయాలి దానిపైన ఒక థీసిస్ రాశాడు. ఏం చేయాలనేటువంటి పుస్తకం రాసి రష్యాలో మనం
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం.